క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు సామాన్య కాలంలో ఇరవై నాలుగవ ఆదివారంలో ఉన్నాం. మనం మన ఇళ్లను శుభ్రం చేసుకుంటాం, మన వస్త్రాలను శుభ్రం చేసుకుంటాం, స్నానం చేస్తూ ఉంటాం, పాత్రలు శుభ్రం చేసుకుంటూ ఉంటాం. ఈ రీతిగా మనము అనేక పనులు అనునిత్యం మన ఇళ్లల్లో చేసుకుంటూ ఉంటాం. కానీ మనం చేసే ఈ పనుల వల్ల దాని ప్రతిఫలంగా అక్కడ మనకి మురుగుగుంటలు తయారవుతూ ఉంటాయి. వాటిని మనం డ్రైనేజీ రూపంలో వాటిని బయటకు పంపిస్తూ ఉంటాం, లేదంటే అక్కడే ఇంకిపోయే రీతిలో ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాం. అనుదిన జీవితంలో మనకి ఎదురయ్యేటటువంటి ఇబ్బందులను మనం సహించుకుంటూనే ముందుకు సాగుతూ ఉంటాం. ఆ విధంగా శారీరకంగా మనము ఇబ్బందులను సహించినట్లే ఆధ్యాత్మికంగా కూడా మనకి ఎదురయ్యేటటువంటి ఇబ్బందులన్నిటిలో కూడా మనము వాటిని సహించుకుంటూ ధైర్యంగా దేవుని మీద భారం వేసి దేవుని సహాయాన్ని కోరుకుంటూ మనము దేవుని చిత్త ప్రకారం జీవించాలి. ఈ ప్రయత్నంలో మనకు ఎదురయ్యే ఈ ఇబ్బందులను, ఈ సిలువలను మనము దేవుని మీద భారం వేసి విశ్వాసంతో సహించుకుంటూ దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిస్తూ ఆయన చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చుకుంటూ ముందుకు సాగాలి అని ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఈనాటి మొదటి పఠనాన్ని మనం యెషయా గ్రంథం యాభయో అధ్యాయం ఐదో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు ఆలకించాం. యెషయా గ్రంథం మూడు భాగాలుగా మనకి కనిపిస్తూ ఉంది. ఈనాటి మొదటి పఠనం రెండవ యెషయా నుండి తీసుకోబడింది. యెషయా గ్రంథంలో ముఖ్యంగా చెప్పబడిన అంశాలలో మెస్సియా గురించి చెప్పబడినటువంటి అంశము చాలా ప్రాధాన్యతను సంతరించుకునే అంశము. రానున్న కాలంలో మెస్సియా మీ మధ్యకు వస్తాడు, అతడు మిమ్మలను రక్షిస్తాడు అని చెప్పి యెషయా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలకు ప్రబోధించాడు. అయితే ఆ యెషయా ఏ విధంగా వస్తాడు, ఏ విధంగా వారిని రక్షిస్తాడు, అతడు వచ్చినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, అతడు ఏ విధంగా ఇశ్రాయేలీలను రక్షిస్తాడన్న విషయాన్ని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈ ప్రవచనాలలో మొట్టమొదటిగా చెప్పబడిన యెషయా ప్రవచనాన్ని మనం ఈనాడు మొదటి పఠనంలో ఆలకించాం. దేవుడు మెస్సియాను పుట్టుకకు ముందే ఎన్నుకుంటాడు. అతన్ని తన ఆత్మతో అభిషేకించి తన ఆత్మతో అతన్ని ఆవరించి ఉంటాడు. దేవుడు ఇశ్రాయేలీలను రక్షించడానికి, దేశాలకు జ్యోతిగా వెలుగుగా ఉండడానికి, జాతులకు దేశాలకు దేవుని నీతి న్యాయాలు బోధించడానికి మెస్సియాను పంపిస్తాడని చెప్పి యెషయా ప్రవక్త ముందే ప్రవచించాడు. తద్వారా దేవుని రక్షణ భూదిగాంతాలకు వ్యాపింప చేయడానికి మెస్సియా దోహదపడతాడు. అతడు విశ్వాసపాత్రుడును వివేకవంతుడును వినయం గలవాడును అయి ఉంటాడు.
అతడు తన కర్తవ్య నిర్వహణలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుని వాక్యానుగుణంగా జీవించడానికి, దేవుని సంతోషపెట్టడానికి అతడు తన జీవితంలో నిత్యము ప్రయత్నిస్తాడు. తత్ఫలితంగా అతడు తన విశ్వాసపాత్రమైన జీవితం వల్ల అనేక శ్రమలకు, శ్రమల మరణానికి గురి అవుతాడు. అతని వినయానికి, విధేయతకు మెచ్చిన దేవుడు అతన్ని మరణం నుండి మరలా లేపి జీవంతో నింపుతాడు. అంతేకాదు, అనేక మందిని అతనికి ఆధ్యాత్మిక సంతానంగా దేవుడు అతనికి బహూకరిస్తాడు. అతడు ఎంత ఉదారంగా, ఎంత స్వచ్ఛందంగా మనందరి రక్షణ కోసం ఆ శ్రమలను భరిస్తాడో యెషయా ప్రవక్త తెలియచేసిన ఈ వర్ణనని మనము యెషయా గ్రంథం యాభై రెండో అధ్యాయం పదమూడో వచనం నుంచి యాభై మూడో అధ్యాయం పన్నెండో వచనం వరకు మనము చూడవచ్చు. ఇక మనము సువిశేషంలోనికి వచ్చినట్లయితే సువిశేషం మార్కు శుభవార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం ఆలకించాం. తనను గూర్చి ప్రజలు ఏమనుకొనుచున్నారు అన్నది ప్రభు అడిగినటువంటి ప్రశ్న. యేసుక్రీస్తు కైసరియా ఫిలిప్పి ప్రాంతాలకు వచ్చినప్పుడు ఈ ప్రశ్నను తన శిష్యులను అడుగుతూ ఉన్నాడు. కైసరియా అనేటటువంటిది ఆ పట్టణపు పేరు. తర్వాత కాలంలో కైసరు చక్రవర్తి యొక్క సోదరుడు ఫిలిప్పు ఆ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసి తాను అభివృద్ధి చేసినటువంటి ఆ ప్రాంతానికి ఫిలిప్పు అని తన పేరు పెట్టుకున్నాడు. అయితే ఈ ప్రాంతంలో బంగారు గనులు ఉండేవి కాబట్టి చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి, అనేక అన్య ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి అక్కడ పనిపాట్లు చూచుకుంటూ ఈ గనుల్లో పనిచేస్తూ వారి యొక్క భుక్తిని సాగిస్తూ ఉండేవాళ్ళు. ఈ సందర్భంలో వారి వారి ప్రాంతాల నుండి వారి వారి దైవాలను, వాటి విగ్రహాలను తీసుకుని వచ్చి వారు నివసిస్తున్న ప్రాంతంలో ప్రతిష్ఠించుకుంటూ ఉండేవాళ్ళు. ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఆ విగ్రహాలకు ఒక్కొక్క దానికి ఒక్కో ప్రాధాన్యత ఉందంటూ, ఒక విగ్రహం అయితే సంతానాన్ని ఇస్తుందంటూ, ఇంకో విగ్రహం మంచి పంటలను ఇస్తుందంటూ, ఇంకో విగ్రహం సిరి సంపదలను ఇస్తుందంటూ వాళ్ళ వాళ్ళ దేవుళ్ళ యొక్క ప్రాధాన్యతను గూర్చి చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఈనాడు యేసుక్రీస్తు ఈ అనేక దైవాలను ఆరాధించే ప్రజలు నివసించే కైసరియా ఫిలిప్పి ప్రాంతాలకు వచ్చినప్పుడు నిజదైవమైన నన్ను గూర్చి ఈ ప్రజలు ఏమని భావిస్తున్నారు, నా ప్రాధాన్యతను గూర్చి, నా ప్రాముఖ్యతను గూర్చి వీళ్ళు ఏమి చెప్పుకొనుచున్నారు అని బహుశా అతని మదిలో ప్రశ్న లేవనెత్తబడి ఉండవచ్చు. అందుకే ఆయన ఈనాడు నన్ను గూర్చి ప్రజలు ఏమనుకొనుచున్నారని తన శిష్యులను ప్రశ్నించాడు. అయితే శిష్యులు దానికి సమాధానంగా మిమ్మలను గూర్చి ప్రజలు మీరు ఏలియా అని అనుకొనుచున్నారు అని సమాధానం చెప్పారు. ఏలియా అని ఎందుకు అనుకుంటున్నారు అని అంటే, పూర్వ నిబంధనలో ఏలియా ప్రవక్త మరణించకుండా అగ్నిగుర్రాలు లాగేటటువంటి అగ్నిరథాన్ని ఎక్కి స్వర్గానికి తన శిష్యుడు ఎలీషా చూస్తూ ఉండగానే వెళ్ళిపోయాడు. అయితే అతడు మరలా తిరిగి వస్తాడని చెప్పి యూదులు ప్రగాఢంగా విశ్వసించారు. దానికి ఆధారంగా మనం చూచినప్పుడు మలాకీ ప్రవక్త గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూసినప్పుడు ఏలియా మరలా వస్తాడని మలాకీ ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతే రీతిలో యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు చూసినప్పుడు శిష్యులు కూడా ప్రభువుని ఏలియా మరలా వస్తాడని చెప్పారు కదా అని ప్రశ్నించారు. ఈ రీతిగా మరలా రానయ్యున్న ఆ ప్రవక్తల్లో అగ్రగణ్యుడిగా చెప్పబడిన ఆ ఏలియాయే మరలా వచ్చాడు, అతడే మన మధ్య యేసుగా తిరుగుతున్నాడని చెప్పి ప్రజలు భావించి చెప్పుకొని ఉండాలి. అందుకే యేసు ప్రభు శిష్యులు మిమ్ములను ఏలియా అని ప్రజలు అనుకొనుచున్నారు అని చెప్పారు. తరువాత మిమ్ములను బప్తిస్మ యోహాను అనుకొనుచున్నారు అని కూడా చెప్పారు. ఎందుకని వాళ్ళు బప్తిస్మ యోహాను అనుకున్నారు అంటే, బప్తిస్మ యోహాను హేరోదు ద్వారా చనిపోయాడు. అలా చనిపోయినటువంటి బప్తిస్మ యోహాను గురించి చాలామందికి తెలుసు, కానీ ఆయనను కనులారా చూచిన వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి ఆయనను చూడని కొంతమంది ఇతడు బప్తిస్మ యోహానులాగా ఉన్నాడు అని చెప్పుకున్నారు. అందుకే తరువాత హేరోదు కూడా బహుశా ఇతడు బప్తిస్మ యోహాను అయి ఉండాలి, అతడు మరణం నుండి మరలా తిరిగి వచ్చాడు కాబట్టి ఈ అద్భుత శక్తులు ఇతని యందు ప్రదర్శితమవుతా ఉన్నాయి అని భావించినట్లుగా మార్కు శుభవార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి పదహారో వచనం వరకు హేరోదు భావించిన భావాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ రీతిగా ప్రజలు యేసుక్రీస్తును బప్తిస్మ యోహాను అనుకున్నారు. అంతేకాదు, పూర్వం ఇశ్రాయేలీలకు ప్రబోధించినటువంటి ప్రవక్తల్లో ఎవరో ఒక ప్రవక్త మరలా తిరిగి వచ్చాడని కూడా ప్రజలు భావించినట్లుగా యేసుప్రభు శిష్యులు ప్రభుతో చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ సందర్భంలో యేసుక్రీస్తు తన శిష్యులను అడుగుతూ ఉన్నాడు, మరి మీరు నన్ను ఎవరని భావిస్తూ ఉన్నారు? ఈ ప్రశ్నకు పన్నిద్దరు శిష్యుల తరపున పేతురు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు, నీవు మెస్సియావు, మా రక్షకుడవు అంటూ పేతురు గారు యేసుక్రీస్తును గూర్చి వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు వెంటనే పేతురును సరిచేస్తూ ఉన్నాడు.
పేతురు యేసుక్రీస్తును మెస్సియాగా భావించాడు. దీనిలో ఎలాంటి తప్పు లేదు, నిజానికి ఆయన మెస్సియాయే. కానీ మరి ఎందుకు వెంటనే యేసుక్రీస్తు పేతురుని సరిచేస్తున్నాడు అని అంటే, ఆ మాటకు వస్తే పేతురు కానీ యూదులు ఎవరైనా సరే మెస్సియా అనగానే రాచరికపు మెస్సియాను గుర్తుకు తెచ్చుకుంటారు. దావీదు వంశంలో జన్మించి ఇశ్రాయేలీయులను పరాయి రాజుల బానిసత్వం నుంచి విడుదల చేసి మరలా యూద సామ్రాజ్యాన్ని స్థాపించే ఆ రాజరికపు మెస్సయ్య కోసం యూదులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న రోజులవి. ఆ రోజుల్లో రోమియోలు యూదులను పరిపాలిస్తూ ఉన్నారు. రోమియ బానిసత్వంలో నలిగిపోయినటువంటి యూదులు దేవుడు వాగ్దానం చేసి దావీదు వంశంలో జన్మించే ఆ రాజరికపు మెస్సియా కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అతడు వచ్చి వాళ్ళ శత్రువులైన రోమియోలను వెళ్ళగొట్టి వారి సొంత రాజ్యమైనటువంటి యూద సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడని వాళ్ళు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు ఎప్పుడైతే యేసుక్రీస్తు తాను మెస్సయ్యా అని ఒప్పుకుంటాడో వెంటనే వాళ్ళు ఆయనను రాజరికపు మెస్సయ్యాగా భావించి వెంటనే వెళ్ళి రోమీయుల మీద యుద్ధం చేయమని అడుగుతారు. కాబట్టి యేసుక్రీస్తు వారిని తాను మెస్సయ్యానే, కానీ ఎలాంటి మెస్సయ్యా అన్న విషయాన్ని అర్థం చేసుకోమని ఈనాడు తాను శ్రమలు అనుభవించి మరణించి మానవాళి రక్షణను, యోధ సామ్రాజ్య స్థాపనను, యూదులను రక్షించే ఆ బాధామయ సేవకుడైనటువంటి మెస్సియాను నేనేనని తన శిష్యులను వారి ఆలోచనలను సరిచేస్తూ ఉన్నాడు. మీరు మెస్సియా అని నన్ను గూర్చి అర్థం చేసుకున్నారు, అది సమంజసమే. కానీ మీరు అనుకుంటున్నట్లు నేను రాజరికపు మెస్సియాను కాదు. నేను దేవుని విధేయించి దైవ చిత్తానికి లోబడి శ్రమలను అనుభవించి మరణించి మూడవ నాడు పునరుత్థానుడనై దేవుడు అనుగ్రహించే బహుమానమైన పునరుత్థానాన్ని పొంది తద్వారా మిమ్మల్ని అందరినీ కూడా మీ విరోధి అయినటువంటి మీ శత్రువు అయినటువంటి సాతాను బంధనాల నుండి విడుదల చేసి మిమ్మలను దేవుని బిడ్డలుగా మార్చే ఆ నిజమైన రక్షకుడైన మెస్సయ్యాను నేను అని ఈనాడు యేసు ప్రభు తన శిష్యులకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ విషయాన్ని గ్రహించినటువంటి పేతురు యేసు ప్రభుని ప్రక్కకు తీసుకుని వెళ్ళి, అయ్యా నీకు విషయం అర్థం కావడం లేదు, మేమేమో నిన్ను రాజరికపు మెస్సయ్యాగా రోమీయుల మీద యుద్ధం చేసి యోధ సామ్రాజ్యాన్ని స్థాపించే గొప్ప రాజులకు రారాజుగా మేము నిన్ను చూస్తున్నా, నీవేమో చేతగాని వాడిలా శత్రువుల చేతికి అప్పగించబడి శ్రమలు అనుభవించి మరణించి మూడవ నాడు పునరుత్థానుడినవుతాను అంటూ ఉన్నావు. నీ మాటలు చూస్తే ఏవో చేతగాని వ్యక్తి మాట్లాడినట్లు మాట్లాడుతూ ఉన్నావు. నీ శక్తి నీకు అర్థం కావడం లేదు. నీకు ఎంత జనబలం ఉందో, నీకెంత గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవో, నీవు పిలిస్తే ఎంతమంది నీ వెనక వస్తారో, నీవు తలుచుకుంటే ఎంత గొప్ప రాజ్యాన్ని స్థాపించగలవో నీకు తెలియడం లేదు. కాబట్టి ఒక పని చెయ్యి, నేను నీ ముందుండి నిన్ను నడుపుతాను, నీవు నా వెనకాల నడువు, నిన్నెంత గొప్పవాణ్ణి చేస్తానో చూడమంటూ పేతురు సాతాను ప్రభావంతో ఈ లోక ఘనతలకు, ఈ లోకానికి ప్రాధాన్యతనిచ్చి మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మానవ రక్షణను వ్యతిరేకించే దుష్టుని చేత, ఆ దుష్టుని ప్రలోభం చేత ప్రేరేపించబడినటువంటి పేతురును, చీపో సాతాను, నేను నిన్ను నడపాలి, ఆ మాటకు వస్తే సమస్త లోకాలను నడిపించువాడను నేనే, నీవు నన్ను నడిపిస్తావా? నీ ఆలోచనలన్నీ మానవ ఆలోచనలే తప్ప దేవునికి ప్రాధాన్యతనిచ్చే ఆలోచనలు కాదు. కానీ నేను దేవునికి, దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిచ్చువాడను అంటూ మరలా దేవుని చిత్తానికి లోబడి జీవించే బాధామయ సేవకుడను, బాధామయ మెస్సియాను నేనని యేసుక్రీస్తు ఇక్కడ వెల్లడి చేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక తరువాత ప్రభువు తనను అనుసరించాలి అనుకున్నవారు తమ సిలువలను ఎత్తుకొని నన్ను అనుసరించాలి అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే ఈ లోకానికి, ఈ లోకంలో జీవితానికి ప్రాధాన్యతనివ్వకుండా దేవునికి, దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిస్తూ జీవిస్తారో వాళ్ళు నిత్య జీవాన్ని సొంతం చేసుకుంటారు. వాళ్ళు ఈ లోకానికి, ఈ లోక జీవితానికి, ఈ లోకపు ఘనతలకు ప్రాధాన్యతనివ్వలేదు కాబట్టి ఈ లోకాన్ని వాళ్ళు పోగొట్టుకోవచ్చు, కానీ కానీ నిత్య జీవాన్ని వాళ్ళు సొంతం చేసుకుంటారు. యేసుక్రీస్తు అంటూ ఉన్నాడు, నన్ను అనుసరించాలి అనుకున్నవాడు ఈ లోకానికి కాదు విలువనివ్వవలసింది, దేవునికి దేవుని చిత్తానికి విలువనివ్వాలి. ఎవడు ఈ లోకానికి ప్రాధాన్యతనిచ్చి ఈ లోకపు ఘనతను కోరుకొని ఈ లోకంలో ఘనంగా జీవించడానికి కోరుకుంటాడో వాడు ఈ లోకాన్ని దక్కించుకుంటాడేమో గాని నిత్య జీవమైనటువంటి స్వర్గరాజ్యాన్ని, దేవుణ్ణి, దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటాడు. కానీ ఎవడు ఈ లోకాన్ని అశ్రద్ధ చేస్తూ శ్రమలనైనా సహించుకుంటూ ఆ శ్రమల్లో కూడా దేవునికి ప్రాధాన్యతనిస్తూ దేవుని చిత్తాన్ని కోరుకొని దేవునికి విలువనిచ్చి జీవిస్తాడో వాడు ఈ లోకాన్ని పోగొట్టుకున్న, ఈ లోకంలో తన ప్రాణాన్ని పోగొట్టుకున్న పరలోక రాజ్యపు నిత్య జీవాన్ని అతడు సొంతం చేసుకోగలుగుతాడు. కాబట్టి నన్ను అనుసరించాలనుకున్నవాడు ఈ లోకపు ఘనతలు, ఈ లోకానికి ప్రాధాన్యతనివ్వకుండా దేవునికి, దేవుని రాజ్యానికి, దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి నడిచేవాడై ఉండాలి. నేను నా తండ్రి చిత్తానికి విలువనిచ్చి నడిచినట్లే, శ్రమలనైనా సహించి నా తండ్రిని మెప్పించినట్లే మీరును నన్ను అనుసరించాలి. దేవునికి ప్రాధాన్యతనిచ్చి జీవించి తద్వారా నిత్య జీవాన్ని సొంతం చేసుకోవాలి. ఆ విధంగా దేవుని చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి జీవించువాడే నిజమైన నా అనుచరుడు, నా శిష్యుడు అని చెప్పి ఈనాడు ప్రభు తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి మన అనుదిన జీవితంలో మనకు ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ ఇబ్బందులను కూడా సహించుకుంటూ, దేవుని చిత్తమేమిటో గ్రహించుకుంటూ, దేవుని వాక్యానుగుణంగా జీవించి ఈ లోకపు ఘనతలను, ఈ లోకాన్ని మనము అశ్రద్ధ చేస్తూ దేవునికే ప్రాధాన్యతనిస్తూ జీవించి ఆ నిత్య జీవాన్ని సొంతం చేసుకునే వ్యక్తులుగా మనము జీవించాలని, ఆ విధంగా జీవించి ఆ మెస్సియా స్థాపించే దైవరాజ్యానికి మనం వారసులం అవ్వాలని, ఆ విధంగా మెస్సియా తీసుకుని వచ్చే ఆ రక్షణను మనం సొంతం చేసుకోవాలని ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఆ విధంగా యేసుక్రీస్తుని అనుసరించి దైవ చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి జీవించి మన జీవితాలను ధన్యం చేసుకునే ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని ఆ ప్రభు మనకి మన కుటుంబాలకు దయచేయాలని కోరుకుందాం. ఆ చల్లని ప్రభు మనల్ని మన కుటుంబాలను నిండుగా దీవించి కాపాడునుగాక. ఆమేన్.